అంటాడు కదా, అలాంటి వాళ్ళని నమ్మొద్దు.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అందరికీ నమస్కారం, నా పేరు గోపి, మీ అందరికీ తెలిసే ఉంటుంది.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
మామూలుగా అయితే తేలు కుడితే ఒక ఆకు మందు రాసి ఇట్లా ఇట్లా నలిపి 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 ఒక మంత్రం చదివినట్టు చదువుతారు కదా, పల్లెటూరులో రేరుగా జరుగుతూ ఉండిద్ది. ఇట్లా నలిపి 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 తీసుకొచ్చి మనకు అదే ఆకు ఏందో కూడా చూపించకుండా ఆ తేలు కుట్టిన చోట అలా పెడతారు. కొద్దిగా కొన్ని క్షణాల్లో వెంటనే మాయమైపోద్ది ఆ నొప్పి అనేది. నొప్పి అనేది లేకుండా మాయమైపోతుంది. అసలు ఆ ఆకు ఏంటని అడిగితే అతను ఏదో బ్రహ్మ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సాక్షాత్తు బ్రహ్మ రూపంలోంచి వచ్చిన భూలోకంలోంచి బ్రహ్మలోకంలోంచి డైరెక్ట్గా భూమి మీద ఊడిపడినట్టుగా ఆకెందుకు చెప్పడం మనకి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఎందుకు చెప్పరు అనేది నాకు ఎప్పటి నుంచో సందేహం ఉంది. అది నేను కష్టపడి తెలుసుకున్నా, మీ అందరికి కూడా చెప్తా. తేలు కుట్టినంపటే మీరు ఏదో హాస్పిటల్ పరిగెత్తాల్సిన అవసరం లేదు. మన దగ్గరలోనే, మన ఇంటి దగ్గర మన ఇంటి సరౌండింగ్లోనే ఉండిద్ది ఆ మొక్క. అది గుర్తుపెట్టుకోండి. అది రేరుగా చూపిస్తాను, మొక్కను చూపిస్తాను చూడండి. ఇదిగో మొక్క ఇదే, ఇది ఉత్తరైన ఆకు అంటారు. ఇది ఒకటి ఎత్తిద్దు ఉత్తరైన ఆకు. ఇది ఆకుల వరకు తీసేసి, ఆకుల వరకు వీటికి కొంచెం ముళ్ళు కూడా ఉంటాయి, ఇట్లా ఇలా ముళ్ళు ఉంటాయి చూడండి, ముళ్ళు ఉంటాయి. అంటే ఇంకా ఇది చిన్న లేత మొక్క కాబట్టి ఎట్ట ఉంది, కొంచెం పెద్ద పెద్ద మొక్క అయితే ముళ్ళు గట్టిగా ఉండేవి, చేతులకు కూడా గుచ్చుకుంటాయి. ఈ ఆకుని నలిపేసి ఇలా ఇలా నలిపేసి నలిపి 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 చిన్న రసం కొంచెం ఒక డ్రాప్ వచ్చిన చాలు. ఆ డ్రాప్ వచ్చింది అక్కడగా మనకి ఎక్కడైతే తేలు కొట్టిందో అక్కడ ఒక్క చుక్కలా వేస్తే వెంటనే నొప్పి మాయమైపోతుంది వెంటనే, అసలు వెంటనే. ఆయన ఏదో మంత్రం చదువుతాం అంటాడు కదా, అలాంటి వాళ్ళని నమ్మొద్దు. వాళ్ళు చేసేది ఉత్తరైన ఆకే. ఈ ఉత్తరైన ఆకుని మనకు తెలియకుండా పిప్పి పిప్పి చేసి ఒక్క డ్రాపు అట్లా రసం వస్తే ఏమంటే ఆ రసాన్ని మన ఎక్కడైతే తేలుగు కొడుతుందో అక్కడ ఒక డ్రాప్ వేస్తారు, ఏమంటే నొప్పి మాయమైపోతుంది. ఓ ఈయన పైనుంచి దిగొచ్చాడు, ఈయన దేవుడు ఊళ్ళో
వద్దన్నయ్య, నేను పోతాను.
ఏమనకూడదు, అయ్యేం ఉండదు, నా చిన్న తగ్గేదేలే, మనకు తెలుసు ఇవన్నీ కథలన్నీ మేము చిన్నప్పుడు చూసాం. ఓ ఈయన ఊరికి దేవుడేమో, ఊరు మొత్తాన్ని పరిపాలిస్తున్నాడేమో నన్ను నేను అనుకున్నా. నాకు తెలిసి ఈయన దేవుడు, ఈ దేవుడు రూపంలో వచ్చాడు మన ఊరు, లేకపోతే తేలు కుడితే ఎలాగా, ఈయన లేకపోతే అమ్మో ఈయన కావాలని ఏం మాట అనకూడదు అనుకున్నా నేను. ఈ ఉత్తరే నాకు ఎట్లా ఉండిద్దని మనకు తెలియదు. విషయం మన సబ్స్క్రైబర్ చెప్దామని చెప్తున్నా అంతే, అంతకుమించి ఏం లేదు. Bye friend.